హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ముందుగా మేము పట్టు పురుగుల పెంపకం మా వృత్తి. పది సంవత్సరాల ఇంకా మేము పట్టు పురుగులు సాకుతున్నాము. ముందుగా షెడ్ కడిగే విధానం గురించి ఫ్రెండ్స్కి అందరికీ, సబ్స్క్రైబ్ అందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఇన్నూరు లీటర్లు పట్టే బ్యారెల్ని తెచ్చుకోవాలి. ఇన్నూరు లీటర్ల నీళ్ళని నింపుకోవాలి బ్యారెల్లో. ఆ తర్వాత రెండు కేజీల సున్నాన్ని వైర్ నెట్ తెచ్చుకొని వైర్ నెట్లో వేసి నీళ్ళలో బాగా షేక్ చేస్తే అది నీళ్ళలో బాగా కలి కలిసిపోతుంది, మిక్స్ అయిపోతుంది. ఆ తర్వాత బ్లీచింగ్ ఐదు కేజీల బ్యాగ్ నూట నలభై రూపాయలు బ్యాగా. మీ పక్క ఎంతో కామెంట్ చేయండి. ఐదు కేజీల బ్యాగ్ సున్నంని బ్లీచింగ్ని వైర్ నెట్లో వేసి నీట్గా షేక్ చేస్తూ ఉంటే అది బాగా మిక్స్ అయిపోతుంది. నీటిలో బాగా మిక్స్ అయిన తర్వాత కెట్టు బ కెట్టు లేదో ఏదైనా వాష్ వేసుకొని నీట్గా కలబెట్టాలి. కలబెట్టి సున్నము, బ్లీచింగు, వాటరు అంతా మిక్స్ అయ్యేటట్టు చేయాలి. ఆ తర్వాత మోటార్ ఆన్ చేయాలి. మోటార్ అంటే పంపు, పిచికారీ చేసే పంపు స్టార్ట్ చేసి బాగా నాజల్లో నీటిలో పెట్టి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత నాజల్లో చిన్నగా సగ్గా స్ప్రే కాలేదు. దానివల్ల దాన్ని ఓపెన్ చేసి దాంతో ఉన్న చెత్త అంతా తీసేసి మళ్ళా దాన్ని నీటిలో కడిగి మళ్ళా పెట్టేసి తర్వాత షెడ్లోకి నాజల్ పట్టుకొని పోయి ఒక పక్కన ఇంకా సందు లేకుండా నీట్గా స్ప్రే చేయాలి. ఎందుకంటే ముందు పంటలో బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఉంటుంది, వైరస్లు ఇవంతా నీట్గా బ్లీచింగ్ సున్నం పడిన తర్వాత అదంతా బర్న్ అయిపోతుంది.
అందువల్ల నీట్గా నిదానంగా రెండు వందల లీటర్లు నీట్గా స్ప్రే చేస్తే సందు లేకుండా పైన కింద టాప్ మొత్తం కొట్టాలి. కొట్టి స్ప్రే చేసి తర్వాత కింద ఫ్లోరింగ్లో ఆ పైనున్న పిచ్చుకలు చెత్త చెదారం అంతా కింద పడి ఉంటుంది. దాన్ని బ్లీచింగ్ కొట్టిన ఒక రెండు మూడు రోజుల తర్వాత నీట్గా కడిగి తోసేయాలి. తోసేసిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఫార్మాయిల్ యాభై లీటర్ల నీళ్ళకి మూడు లీటర్ల ఫార్మాయిల్ కలుపుకొని, ఫార్మాయిల్ చాలా డేంజరు, కంట్లో పడకుండా మాస్క్కి మూతికి ముక్కులకి ఆ స్మెల్ పోకుండా చాలా ఘాటు అది. ఆ ఘాటు ఊపిరితిత్తులు తగలకుండా బాగా హెల్మెట్, బండి తోలుతాం చూడు, బండికి వేసుకునే హెల్మెట్ వేసుకొని నీట్గా దాన్ని స్ప్రే చేసుకోవాలి. పైన కింద పైన టాప్కి అన్నిటికి సొంద లేకుండా స్ప్రే చేయాలి. స్ప్రే చేసి ఫార్మాయిల్ని చాలా హుషారుగా, చాలా డేంజరు. బ్లీచింగ్ ఎట్లా కొట్టినా సరిపోతుంది, ఫార్మాయిల్ మటుకు చాలా హుషారుగా కొట్టాలి. ఆ తర్వాత మళ్ళా నీట్గా కడిగి తోసేసి షెడ్ చుట్టూరున కూడా బ్లీచింగ్ కొట్టాలి.